Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం ఇక్కడ మీరు చూస్తున్నారు కలెక్టరేట్ ఆఫీస్ అన్నమాట. దాని తర్వాత పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో మనకి స్వరాజ్ మైదాన్లో కొత్తగా విజయవాడలో అంబేద్కర్ విగ్రహం అయితే స్థాపించారు కదా, స్మృతివనం కూడా ఏర్పాటు చేశారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఫ్రంట్ సైడ్ బందర్ రోడ్లో సైడ్ అయితే గేట్స్ అయితే ఓపెన్ చేయట్లేదన్నమాట ఇంకా, ఎందుకంటే ఇంకా కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. సో పక్క సైడ్ నుంచి అయితే మనం ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. సో లోపల ఎలా ఉంది ఏంటి అనేది మనం ఇప్పుడైతే చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్తున్నాం అనమాట. క్రౌడ్ మాత్రం విపరీతంగా ఉందండి. మేము వెళ్ళింది జనవరి 26th అనమాట. సో క్రౌడ్ మామూలుగా లేదు అసలు. ఇక్కడ యారో మార్క్స్ అయితే పెట్టారనమాట ఇటు సైడ్ వెళ్ళాలని. సో అటైతే వెళ్తున్నాం. టికెట్ వచ్చేసి 5 రూపీస్ అనమాట. లోపలికైతే వచ్చేసాం మనం ఇప్పుడు. అండ్ లోపల చాలా బాగుంది, లైటింగ్తో ఆ గ్రీనరీ అంతా కూడా బాగుంది, చూసేయండి. దేశ విదేశాల నుంచి కూడా పూల మొక్కలు అలాగే వివిధ రకాల ప్లాంట్స్ అయితే తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. అండ్ జనవరి 26 కాబట్టి అక్కడ ఫ్లాగ్స్ షేప్లో లేజర్ అయితే వేశారనమాట బీమ్కి, కింద బేస్మెంట్కి. సో ఫ్లవర్స్ గార్డెన్ అంతా చాలా బాగుంది. అండ్ స్టాచ్యూకి అటు ఇటు రెండు నెమళ్ళు అయితే ఏర్పాటు చేశారు. ఆ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. నెమళ్ళ దగ్గర అయితే విపరీతంగా ఫొటోస్ దిగుతున్నారు అందరూ కూడా. ఇంకా దీని కన్స్ట్రక్షన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎంత ఖర్చు అయ్యింది, అలాగే దీని హైట్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. చాలా ఫౌంటైన్స్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ విగ్రహానికి అటు ఇటు కూడా ఫౌంటైన్స్, విగ్రహం ముందు కూడా ఒక ఫౌంటైన్, అలాగే అటు ఇటు నెమళ్ళు. అండ్ గార్డెన్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు. కాకపోతే ఒకటేనండి, అంత పెద్ద గ్రౌండ్ ఉండేది, చక్కగా అక్కడ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు, రైతు బజార్ ఉండేది, క్రికెట్ ఆడేవాళ్ళు, చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. 18 ఎకరాల గ్రౌండ్ అనమాట ఇది. నా చిన్నప్పుడు అయితే అసలు ఎగ్జిబిషన్ పెడితే తిరగలేకపోయేవాళ్ళం అనమాట, అంత పెద్ద గ్రౌండ్.
అసలు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. 18 ఎకరాల గ్రౌండ్ అంటే మాటలా. చూసారు కదా నెమలి ఎంత బాగుందో, అటు ఇటు నెమళ్ళు అరేంజ్ చేశారు, మధ్యలో water fountain and back side Ambedkar గారి స్టాచ్యూ, మన రాజ్యాంగ నిర్మాత. అండ్ కింద బేస్మెంట్ వచ్చేసి 81 అడుగులు, అంబేద్కర్ గారి స్టాచ్యూ వచ్చేసి 125 అడుగులు అనమాట. సో మొత్తం కలిపి 206 అడుగులు. ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాలులో ఒకటనమాట. ఒకటి కాదు, అసలు ప్రపంచం మొత్తం మీద ఇంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అనేది విజయవాడలోనే ఉంది, ఆంధ్రప్రదేశ్లో. సో ఇక్కడైతే విగ్రహం దగ్గర అంతా తీసేసిన తర్వాత అసలు విపరీతమైన జనం వచ్చారండి. ఆ రోజు జనవరి 26న హాలిడే అవడం మూలానో మరి స్టార్టింగ్లో కదా కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది కదా దేనికైనా సరే స్టార్టింగ్లో చూడాలి అని. సో కింద బేస్మెంట్లో అయితే గ్యాలరీ అనేది ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీ అయితే ఇప్పుడు మనం చూసేద్దాము. ఈ గ్యాలరీ చుట్టూతా ఉంటుంది. ఆయన చిన్ననాటి నుంచి మొత్తం అన్ని సన్నివేశాలు ఇక్కడైతే పొందుపరిచారనమాట ఈ గ్యాలరీలో. అండ్ ఇక్కడ ఈ గ్యాలరీలో మొత్తం అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మొత్తం పొందుపరిచారనమాట. ఆయన పుట్టుక, తల్లిదండ్రులు, స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం, అలాగే రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్స్తో ఆయన సమావేశాలు, నేషనల్ లీడర్స్తో సమావేశాలు, ఇలా అన్నీ కూడా ఇక్కడ చక్కగా ఆర్గనైజ్ చేశారు. ఒక 1 అవర్ అయితే సరిపోతుంది మనకి మొత్తం చూడడానికి. సో కింద ఆ సన్నివేశానికి తగ్గట్టుగా ఆ పేరుని కూడా అక్కడ లిఖించారనమాట, అది ఏంటి అనేది. సో డీటెయిల్గా మొత్తం చూడ్డానికైతే పిల్లలకి ఒక స్టడీ సెంటర్ లాగా అనిపిస్తుంది అనమాట. మొత్తం అక్కడ ఉన్నదంతా చదువుకుంటూ వెళ్ళడానికి 1.5 అవర్ అయినా పడుతుంది. జనాలు బాగా ఉన్నారనమాట, అందుకే నేను అక్కడ చదవలేదు, జస్ట్ మీకు చూపించేస్తున్నాను. సో ఇలా అయితే ఆ శిల్పి కూడా బాగా చెక్కారనే చెప్పవచ్చు. ఇక్కడ ఉన్న శిల్పాలు, ఈ చెక్కడాలన్నీ కూడా బాగా చేశారనమాట. సో మనకి ఈ అంబేద్కర్ గారి గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, I mean Ambedkar statue వివరాలన్నీ కూడా. ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. దీన్ని మొత్తం స్థాపించడానికి 404 కోట్లు అయితే ఖర్చు పెట్టడం జరిగిందనమాట ఏపీ ప్రభుత్వం వారు. జనాలు చూసారా ఎంత బాగా వచ్చారో, పిల్లల్ని తీసుకుని పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా వచ్చారండి మొత్తం చూడడానికి. ఆ రోజు జనవరి 26 అవడంతో విపరీతంగా వచ్చారనమాట, హాలిడే అవడంతో. అండ్ ఇక్కడైతే మనకి ఇటు నుంచి వ్యూ అయితే చూపిస్తున్నాను నేను. ఇక్కడ జగన్ గారు ఓపెనింగ్ అయితే చేశారు కదా, ఆ శిలాఫలకం అనేది ఏర్పాటు చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం కాలచక్ర మహామండపంలోనికైతే వెళ్తున్నాము. ఈ కాలచక్ర మహామండపంలోనికి వెళ్తే ఇంకా విశేషంగా ఉందన్నమాట. అంబేద్కర్ గారి బొమ్మలు అవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. మంచి స్టడీ సెంటర్ అన్నమాట ఈ కాలచక్ర మహాగమనం అనేది. మండపం, కాలచక్ర మహామండపం. ఇక్కడ వచ్చేసి మినీ థియేటరు, అదైతే ఆ రోజు ఓపెన్ చేయలేదన్నమాట. మామూలుగా అయితే ముందు రోజు ఎవరో వీడియోలో చూశాను, ఓపెన్ చేశారు. అయితే ఈరోజు విపరీతమైన ఫ్లోటింగ్ ఉండేసరికి అది ఓపెన్ చేయలేదన్నమాట, లాక్ చేసేసి ఉంచారు. సో పెద్ద పెద్ద ఫ్లెక్సీల కింద పెట్టారన్నమాట. It's not a flexi but different material, lighting తోటి ఫుల్ ఏసీ అనమాట, ఎయిర్ కండిషనర్. బట్ విపరీతమైన జనంతో అంత ఏసీ అయితే అనిపించలేదు. ఇక్కడ కూడా మొత్తం ఆయన జీవిత చరిత్ర మొత్తం ఉందన్నమాట. ఎక్కడికక్కడ దాన్ని వివరంగా రాశారు. సో నెక్స్ట్ ఇదంతా వచ్చేసి అంబేద్కర్ స్టాచ్యూ వచ్చేసి 125 feet bronze statue అనమాట. ప్రపంచంలో మొత్తం మీద 40 అంబేద్కర్ స్టాచ్యూలు ఉన్నాయి. అన్నిట్లోకి ఇదే ఎత్తైన స్టాచ్యూ అనమాట. Statueofsocialjustice, statueofequality అనేది హైదరాబాద్లో పెట్టారు పేరు. ఇక్కడ వచ్చేసి statueofsocialjustice. And ఇక్కడ మీకు కనిపిస్తుంది మొత్తము ఈ కాలచక్ర మహామండపం మొత్తం కూడా బుద్ధిస్ట్ ఆర్కిటెక్చర్లో స్థాపించబడింది అనమాట, నిర్మించబడింది. ఇక్కడ మీకు చూస్తున్నట్లయితే ఎక్కడికక్కడ స్క్రీన్స్ అయితే పెట్టారు. అంబేద్కర్ గారి జీవిత చరిత్రని ఆ స్క్రీన్ మీద వేస్తున్నారనమాట. మొత్తం మనకి చూడాలి అనుకుంటే చూడొచ్చు అనమాట, అక్కడ ఎంతసేపు అయినా నుంచుని. అయితే ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న రోజు మాత్రం ఎక్కువసేపు అక్కడ ఉండనివ్వరు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ వాళ్ళు బాగా కంట్రోల్ చేస్తున్నారు. చూసారు కదా ఎంతమంది జనమో. అండ్ మినీ థియేటర్లో వచ్చేసి 3000 సీట్స్ అనమాట. 3000 మెంబర్స్ ఒకేసారి కూర్చుని అంబేద్కర్ గారి జీవిత చరిత్రని చూడొచ్చు అనమాట. అది వచ్చేసి 45 మినిట్స్ షో అనమాట. కాకపోతే మేము వెళ్ళిన రోజు అది లేదు. అండ్ 10,000 బుక్స్తో ఒక లైబ్రరీ అయితే స్థాపిస్తున్నారు, అది ఇంకా నిర్మాణంలో ఉంది. అండ్ ఫుడ్ కోర్ట్ కూడా నిర్మాణంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లల ప్లే ఏరియా కూడా ఇంకా నిర్మాణంలోనే ఉంది, అవన్నీ పూర్తవ్వలేదు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే ఇదన్నమాట కాలచక్ర మహామండపం అండ్ మినీ థియేటర్ అనేది. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కూడా ఇంకా నిర్మాణంలో ఉందన్నమాట. అయితే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి పైకి మాత్రం ఎవరిని ఎక్కనివ్వట్లేదు. అండ్ కింద మాత్రం ఎంతసేపు అయినా తిరగచ్చు. అండ్ ఈ కాలచక్ర మహామండపంలో తిరగాలంటే 1 అవర్ పడుతుంది. ఈ 1 అవర్లో తిరిగింది మొత్తం కూడా నేను 2 పార్ట్స్ కింద అప్లోడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Wait for the next video. Bye bye. See you in the next video.